Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి very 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 good news అనమాట. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే మనకి ఎట్టకేలకైతే రిలీజ్ అయింది. ఈ వీడియో చూసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి అండ్ డెఫినెట్గా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పటికే చాలా చాలా ఎదురు చూసాం, ఇంకా ఎదురు చూసే అంత ఓపిక లేదు ప్రతి ఒక్కరికి. సో మనమైతే వెంటనే ఆ వీడియో అయితే స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకైతే షెడ్యూల్ అయితే ఈ విధంగా ఉంది, ఒక్కసారి అయితే మీరు ఇక్కడ చూసుకోండి. ఇది జెన్యూనా కాదా అని చెప్పేసి డౌట్ పడాల్సిన అవసరం అయితే అస్సలకే లేదు, ఎందుకంటే మన ఛానల్లో ప్రతిదీ జెన్యూన్గానే పెట్టేద్దాం. కానీ ఇది అఫీషియల్గా రాలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అన్అఫీషియల్గా మనకి వచ్చినటువంటి ఈ యొక్క సాఫ్ట్ కాపీ అనమాట. సో మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి చూస్తే ఈ రోజు ఉండదు, సో రేపు ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే date of issue of notification మీరు చూడండి, ఇక్కడ మనకి ఫోర్త్ జూలై ఫోర్త్న date of issue of notification notification వచ్చేసి కౌన్సిలింగ్ యొక్క షెడ్యూల్ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి రేపు రిలీజ్ చేస్తారు. బట్ ఇది అన్అఫీషియల్గా మనకి రిలీజ్ చేసినటువంటి ఈ యొక్క ఇదన్నమాట, ఈ యొక్క నోటిఫికేషన్ అనమాట. సో ఇదే రేపు ఉంటుంది, బట్ మనకైతే ముందుగా కొంచెం రిలీజ్ అయితే అయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ date of publication in news papers వచ్చేసి ఎల్లుండి, అంటే రేపు మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయితే వెబ్సైట్లో ఎల్లుండి మనకి న్యూస్ పేపర్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా registration cum payment of processing fee వచ్చేసి మీరు ప్రాసెసింగ్ ఫీ రిజిస్ట్రేషన్ సంబంధించిన ప్రక్రియ వచ్చేసి ఎప్పటి నుంచి చేసుకోవాలి అంటే ఫ్రమ్ ఫ్రమ్ జూలై సెవెంత్ నుంచి సెవెంత్ నుంచి అప్ టు సిక్స్టీన్త్ జూలై వరకు. అండ్ అదేవిధంగా నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసిన ప్రక్రియ వచ్చేసి మనకి హెచ్ఎల్సీస్ ఏదైతే వెరిఫికేషన్ ఆఫ్ అప్లోడ్ సర్టిఫికేట్ ఏవైతే ఉన్నాయో అవి ఆన్లైన్లోనే వెరిఫై అయిపోతాయి మనకి ఏపీ ఎంసెట్ ద్వారా అలానే ఉంటుంది. కానీ ఒకటి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏవైతే సర్టిఫికేట్స్ పెండింగ్ ఉన్నాయో లేదంటే ఆన్లైన్లో అప్లోడ్ ఆన్లైన్లో సరిగ్గా వెరిఫై అవ అవ్వట్లేదో మీరు హెచ్ఎల్సీసీకి కూడా వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ఆన్లైన్లో వెరిఫికేషన్ అండ్ హెచ్ఎల్సీస్లో వెరిఫికేషన్ ఎప్పటి నుంచి అంటే ఫ్రమ్ సెవెంత్ జూలై నుంచి up to seventeenth of July వరకు ఈ యొక్క ప్రక్రియ అయితే కొనసాగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మనకి డేట్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ ఏంటి, వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి ఇవ్వచ్చు అన్న అని చెప్పేసి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక వెబ్ ఆప్షన్స్ వచ్చేసి ఇది మెయిన్ క్రూషియల్ రోల్ అనమాట. మీకు టాప్ కాలేజ్ కావచ్చు, బెస్ట్ కాలేజ్ కావచ్చు, మీకు మీ యొక్క భవిష్యత్ అనేది ఎంచుకునేటటువంటి అంశం వచ్చేసి ఇక్కడ ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ దగ్గరే ఉంటుంది. మీకు వచ్చేసి ఏపీ ఎంసెట్లో వచ్చేసి మీకు టాప్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చినా, థౌజండ్ ర్యాంక్ వచ్చినా కానీ, టెన్ థౌసండ్ ర్యాంక్ వచ్చినా కానీ మీరు ఇక్కడ పొరపాటు చేస్తే కనుక మీ ఫోర్ ఇయర్స్ ఇంజనీరింగ్ కోర్సు కాస్త బిస్కెట్ అయిపోతుంది. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఫస్ట్ వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి అంటే ఫ్రమ్ జూలై టెన్త్ నుంచి up to eighteenth of July వరకు వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోండి, కావాలంటే రేపు వచ్చినటువంటి నోటిఫికేషన్లు కూడా సో ఈ యొక్క డేట్సే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి web options change and alteration. Web options ఏవైతే ఇచ్చారో అవి మళ్ళీ చేంజ్ చేసుకోనికి మనకి ఛాన్సెస్ ఇచ్చారు. కానీ ఇక్కడ తెలంగాణలో మాక్ సీట్ అలాట్మెంట్స్ లాగా ఇక్కడ ఇవ్వలేదన్నమాట. ఇక్కడ నైన్టీన్త్ నుంచి నైన్టీన్త్ రోజు అయితే మీరు వెబ్ ఆప్షన్స్ చేంజ్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా release of seat allotment, seat allotments ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇక్కడ మీరు టెన్త్ నుంచి సెవెన్ ఎయిటీన్త్ వరకు ఇచ్చినటువంటి వెబ్ ఆప్షన్స్లో మీకు ఏదైనా ఒక కాలేజ్ మీకు మీకు చూస్ చేసుకుంటారనమాట, చూస్ చేస్తుంది అనమాట. I mean బోర్డే చూస్ చేసేస్తుంది. సో అది ఎప్పుడు మీకు సీట్ అలాట్మెంట్స్ ఎప్పుడు తెలుస్తుంది, ఆన్లైన్లో మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది ఏంటి అనేది ఎప్పుడు తెలుస్తుంది అన్న అంటే మనకు వచ్చేసి ట్వంటీ సెకండ్ జూలై రోజున అయితే మనకి ఈ విషయం అయితే తెలుస్తుంది. అదేవిధంగా next self joining and reporting at allotted college. మీకు సెల్ఫ్ రిపోర్టింగ్స్ ఎప్పుడు చేయొచ్చు అంటే మీరు వెళ్ళి ఆన్లైన్లో ఏవైతే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేశారో ఆ యొక్క సర్టిఫికేట్స్ మాన్యువల్గా అండ్ ఆఫ్లైన్లో ఆ కాలేజ్లో ఇచ్చేసి అండ్ ఫీ పేమెంట్స్ కొంత ఫీ అయితే ఉంటుంది. ఆ యొక్క ఫీ పేమెంట్స్ ఎప్పుడు చేయొచ్చు అంటే from twenty twenty third of July నుంచి ట్వంటీ సిక్స్త్ ఆఫ్ జూలై వరకు అయితే ఈ యొక్క సెల్ఫ్ రిపోర్టింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఫీ ఫీ పేమెంట్స్ కావచ్చు అండ్ అదేవిధంగా సర్టిఫికేట్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి ఇవ్వడం కావచ్చు, అవన్నీ వచ్చేసి ఈ యొక్క డేట్స్ లోపు జరుగుతుంది. నెక్స్ట్ మీకు వచ్చేసి attending for classes at college. కాలేజెస్లో మీకు క్లాసెస్ ఎప్పటి నుంచి కమెన్స్మెంట్ అవుతాయంటే అండ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయంటే ఫోర్త్ అంటే ఆగస్ట్ ఫోర్త్ నుంచి అయితే మీకు క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ మనకైతే ఎప్పటి నుంచో వచ్చింది ఏంటంటే ఆగస్ట్లో మనకి క్లాసెస్ స్టార్ట్ అవ్వాలి, అకాడమిక్ ఇయర్ ముందుకు తీసుకురావాలి అని చెప్పేసి ఎవరు ఏదైతే చేస్తున్నారో ఆ ప్రక్రియ అయితే ఎట్టకేలకైతే వీళ్ళు ఈ యొక్క షెడ్యూల్ రూపంలో మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తానికైతే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా చూసుకోవచ్చు, మనకి నోటిఫికేషన్ రేపు అయితే వస్తుంది. ఈ యొక్క డేట్స్ అయితే ఇందులో ఉంటాయి. ఇందులో రిజిస్ట్రేషన్ అండ్ ఫీ పేమెంట్స్ వచ్చేసి ఫ్రమ్ సెవెంత్ జూలై నుంచి సిక్స్టీన్త్ వరకు అయితే జరుగుతుంది. తర్వాత వెరిఫికేషన్ వచ్చేసి సెవెంత్ జూలై నుంచి సెవెంటీన్త్ ఆఫ్ జూలై వరకు నడుస్తుంది. అదేవిధంగా వెబ్ ఆప్షన్స్ ఎంట్రీ వచ్చేసి టెన్త్ జూలై నుంచి ఎయిటీన్త్ వరకు అయితే జరుగుతుంది. అండ్ వెబ్ ఆప్షన్స్ చేంజ్ చేంజ్ అట్లా అంటే ఆల్టరేషన్ చేసుకోవాలనుకుంటే నైన్టీన్త్ జూలై నుంచి అయితే మనకి జూలై రోజు అయితే చేంజ్ చేంజ్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా ఉంది. సో వన్స్ అఫీషియల్గా అనౌన్స్ కాగానే నేను మన ఛానల్లో మళ్ళీ అప్లోడ్ అయితే చేస్తాను. For that please subscribe to our channel. ఇంకా మీరు చేసుకోకపోతే అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి. Thank you friend, thank you for watching this.